ఆంధ్రప్రదేశ్ ప్రజల జీవనాడి పోలవరం. ఈ పోలవరం ప్రాజెక్టుని, అదేవిధంగా పోలవరం ప్రాజెక్టుల కింద ఉన్నటువంటి నిరాశ్రిత ప్రాంతాలను కూడాను కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తీవ్ర అన్యాయం చేస్తా ఉంది. ఎందుకంటే ఈ 14 నెలల కాలంలో కూటమి ప్రభుత్వము కనీసము ఒక్కటంటే ఒక్క పునరావాసం సంబంధించిన ఇల్లు కూడా కన్స్ట్రక్షన్ చేయలేదు. దానికి సంబంధించింది మొత్తం అంతా కూడాను 45.72 మీటర్ల ఎత్తు అయితే 1,06,000 మంది పునరావాసం కల్పించాలి. ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చాక కాంప్రమైజ్ అయి రాజీ పడి 41.15 మీటర్ల ఎత్తుకే తగ్గించింది. దానివల్ల 196 టీఎంసీలు నిల్వ ఉండే ప్రాంతాన్ని 115 టీఎంసీలకే కుచించుకుపోయింది. సో అది పక్కన పెడితే ఈ పునరావాస కేంద్రాల్లో కూడాను ఈ యొక్క 41.15 మీటర్ల ఎత్తు కడితే ఈ ప్రాజెక్టు నీటి నిల్వను ఉంచుకోవడానికి అక్కడ ఉన్నటువంటి 38,060 ఇళ్లని పునరావాసం కల్పించి వీళ్ళందరినీ ఖాళీ చేసేసి వాళ్ళకి మినిమము పునరావాస ఖర్చు, అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఇచ్చి యాజ్ పర్ ప్యాకేజ్ ప్రకారం ఇవ్వాలి. కానీ గత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో జగన్ గారు ఈ యొక్క దీన్ని యుద్ధ ప్రాతిపదికన తీసుకొని 15,911 ఇళ్లను కన్స్ట్రక్షన్ పూర్తి చేశాడు. పూర్తి చేయడమే కాకుండా దాదాపు 12,797 మంది కుటుంబాలని ఆ ఇళ్లలేకి ఆ యొక్క పునరావాస ప్యాకేజీ ప్రకారము 6,50,000 ఒక్కొక్క కుటుంబానికి, అదేవిధంగా 50,000 రూపాయలు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఇచ్చేసేసి 12,797 ఇళ్లను అక్కడికి పంపించారు. అది పోను 3,114 ఇల్లులు రెడీగా ఉన్నాయి. ఆ 3,114 ఇళ్లకు కూడాను కేవలం 6.5 లక్ష ప్యాకేజీది, 50,000 ట్రాన్స్పోర్ట్ ఇస్తే వీళ్ళని కూడా అక్కడికి పంపించవచ్చు. కానీ ఈ యొక్క కూటమి ప్రభుత్వము 14 నెలల్లో కేంద్రం నుంచి, కేంద్ర జలశక్తి శాఖ సంబంధించినటువంటి వాళ్ళ నుంచి 5,052.71 కోట్ల రూపాయలు మన ఆంధ్రప్రదేశ్ కి పోలవరానికి ఎక్స్క్లూజివ్ గా పునరావాసానికే వాడుకోవాలి అని కండిషన్ బేస్డ్ గా రిలీజ్ చేసినా కూడా ఈ అమౌంట్ ని దాదాపు 2,135.35 కోట్లని డైవర్ట్ చేస్తారు. ఎందుకంటే కనుక పునరావాస కేంద్రాల్లో ఇల్లులు కట్టిస్తే, పునరావాస కేంద్రాల ప్యాకేజ్ ఇస్తే వీళ్ళ కమిషన్ రావు కాబట్టే. ఇప్పుడు కూడా ఇంకా 16,170 ఇల్లులు కట్టాలి. ఎప్పుడు 16,170 ఇల్లులు కట్టిస్తారు? ఎప్పుడు వాళ్ళకి ఆ పునరావాస వాళ్ళకి ఛార్జెస్ ఇస్తారు, ఆ ప్యాకేజ్ ఇస్తారు? దీన్ని బట్టి చూస్తే ఈ కూటమి ప్రభుత్వము పోలవరం ప్రాజెక్టుని పూర్తిగా నిర్లక్ష్యం చేసేసి ఆ ప్రాజెక్టుని పక్కన.